జ్యోతిష్యం చెప్తామమ్మా, జ్యోతిష్యం చెప్తాం, మీ కష్టాలన్నీ ఒకటే దెబ్బకు బాపుతాం. మీ ఇంట్లో ఎసొంటి బాధలున్నా మాకు చెప్పుర్రి తల్లి, మా మంత్రాలతోని ఆ వీటిని ఎలగొడతాం అని దొంగలు బాబాల ముసుగుల ఊర్ల మీద పడుతుర్రు. ఆగో అట్లనే ఒక ఊళ్ళే మీ ఇంట్లో ఏవో ఉన్నాయి అందుకే మీకు మంచిగుంటలేదు అని ఉద్దరు ముచ్చట్లు చెప్పిర్రట. అది నిజమని నమ్మిన ఇంటామెకు ఎసొంటి టోపీ పెట్టిర్రో, మళ్ళీ ఇంత సొమ్ము కావాలని దొంగలు ఏ గ్రం చేసిర్రో ఈ ముచ్చట చూడుర్రి.
చిన్న చిన్న గురిగీలు, ఎర్ర బట్టలేమో మూట కప్పి పెట్టిర్రు. ఇటు పక్క వర్కులల్ల బంగారం అసొంటి బిల్లలు, దాని పక్క పొంటి రెండు పలకపోన్లు పెట్టిర్రు. గిదంతా చూస్తుంటే ఈ పాటికి మీకు సగం బడ ముచ్చట అర్థమయ్యే ఉంటది. ఇక అసలు ముచ్చట్లకు పోతే జనగాం జిల్లా కొడకండ్ల కాడ సుజాత అనే ఒక ఆమె ఇంటికి ఓ దొంగ బాబాగాడు వచ్చిండట. వచ్చి ఏమమ్మా గీనాడుమ మీ ఇంట ఏం మంచిగుంటలేదు కదా అని అంటే, అవును సామి ఏం మంచిగుంటలేదు అని చెప్పిందట. అదిన్న సామిగాడు ఎట్లుంటది తల్లి, మీ ఇంటి అడుగుల గుప్త నిధులు పాతిపెట్టి ఉన్నాయి, గవి జేయంగా ఇప్పటికే మీ ఇంట్లో నలుగురు జీవిడిచిర్రు, ఇప్పుడు గవన్నీ గడ్డపారేసి తొవ్వి శాంతి పూజ పెట్టాలే, లేకుంటే ఉన్నోళ్ళు కూడా బకెట్ దంతరు అని బుగులు పుట్టించే ముచ్చట్లు చెప్పిండట. అంతేకాదు గా శనంత పోవాలంటే 9,20,000 రూపాయల ఖర్చు అవుతుందని కూడా అన్నాడట. గదిన్న ఇంటామే ఇంట్లో గింతమంది జీవిడిచిర్రంటే గిందుకే కావచ్చు, ఆయనతో ఉన్నోళ్ళన్నా నిమ్మలంగా ఉందామని వెనక ముందు ఆలోచన చేయకుండా అడిగినన్ని పైసలు ఇచ్చిందట. గివన్నీ తీసుకున్న బాబాగాడు అబ్బర కొడుక అడిగినంత ఇచ్చిందంటే ఈమె కాడ బగ్గనే పైసలు ఉన్నట్లున్నాయని అనుకుని రెండో మలక వచ్చి ఆఖరి పూజ చేయాలే, గిది వేస్తే శని పురాగా పోయినట్లే, అందుకు 7 లక్షలైతాయి అని చెప్పిండట. అప్పుడు మేల్కున్న ఇంటామె గీడెవడో దొంగోడే ఉన్నట్లుండు అని పోలీసులకు ఫిర్యాదయిందట. ఇక పోలీసోళ్ళు కేసు కట్టి వెంటనే పట్టుకున్నారట. వాళ్ళ తానుంచి 15,40,000 రూపాయల పైకము, 540 వెండి రేకు బిళ్ళలు, 46 బంగారు రేకు బిళ్ళలు, 2 కార్లను పట్టుకుర్రట. గా దొంగ బాబాగాడు ఏములాడ దిక్కుండే కాడ మంచి రజనీకాంత్ ఇంకా నరసింహ సురేషు అని అంటుర్రు. చూసిర్రు కదా, మీ బజార్ దిక్కు కూడా మీ ఇంట్లో బాలేదు, శాంతి పూజ చేయాలే, గది చేయాలే, గిది చేయాలే అని ఎవ్వడొచ్చినా నమ్మకుర్రి. ఏమన్నా ఎటమటం అనిపిస్తే పోలీసులకు ఫోన్ కొట్టుర్రి, అంతేగాని ఇంట్లోకి రానిచ్చి అటెంక మీరు స్టేషన్ మెట్లు ఎక్కకుర్రి అని అంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.